హంస సిప్పి.
తెలుసు, మీ ఆయన సిప్పి పడే హింస గురించి చెప్పడానికే వచ్చారు.
నా సిప్పికి ఏమైంది? ఇప్పుడు నేనేం చేయాలి?
నేను చెప్పింది చేస్తే చాలు.
ఏంటి పప్పి, ఏంటి విశేషాలు?
ఈ వారంలో నా రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూస్తున్నా.
ఎలా ఉన్నాయి?
ఏంటో నా జీవితం కొత్త మలుపు జరగబోతుందంట. కొత్త కొత్త అద్దాలు చూస్తానంట, కొత్త వ్యక్తులతో పరిచయం, ఏంటో అంత కొత్త కొత్తగా ఉంటుందంట.
ఆహా, ఈ వయసులో నీ కొత్త అందాలు అవసరం ఏంట్రా? రెండు రోజులాగు నీ పెళ్ళామే నీకు కొత్తగా కనపడుద్ది.
ఏమండి
నా పెళ్ళం వచ్చిందేంటి?
ఏమండి
నేను మళ్ళీ చేస్తా పెట్టి.
ఏమండి ఏమండి ఎలా ఉన్నారండి? మోహన్ లాల్ దిట్టంగా ఉండేవారు, చంద్రమోహన్ లాగా పొట్టిగా అయిపోయారేంటండి?
ఎవర్రా అది?
ఆడి పెళ్ళామన్నా మనోళ్ళే తీసుకొచ్చిర్రు.
I miss you darling.
ఎవరమ్మా నువ్వు? ఏంటిది? నన్ను ఎవరు అనుకుంటున్నావు?
హే, ఏం డ్రామాలాడుతున్నారా పప్పి?
డ్రామా ఏంటి సార్?
ఇది నీ పెళ్ళామని నాకు తెలుసురా.
నా పెళ్ళామా? ఓ ఏంటో సార్, నాకంతా అయోమయంగా ఉంది. చూసారా, నా పెళ్ళాన్ని నేను గుర్తుపట్టలేకపోతున్నాను. ఏంటే ఇలా చిక్కిపోయావు? కలర్ కూడా తగ్గిపోయింది.
ఏంటి ఒళ్ళంతా తడివేస్తున్నావేంటి? ఏంటి సార్ వీడి హైట్ ఏంటి, వీడి ఏజ్ ఏంటి, దీని గ్లామర్ ఏంటి, దీని హైట్ ఏంటి? వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా అవుతారు సార్? అడగండి సార్.
ఈ సిప్పిగాడు ప్లాన్ మొత్తం చెడగొట్టేలా ఉన్నాడే, వెళ్ళి కన్ఫ్యూజ్ చేసేద్దాం. ఏంటి సార్ కన్ఫ్యూజను? ఏంటి కన్ఫ్యూజను? ఆయన మూడో పిల్ల అయి ఉండొచ్చు కదా.
She my third wife.
మరి మీ థర్డ్ వైఫ్ అయినప్పుడు కొడుకు తాళ్ళగా ఎలా ఉన్నాడు?
ఏంటండి ఈ సిప్పికి మహా డౌట్లు. ఈడి మాటల గారు మీరు నమ్మారనుకోండి, మీరు మోసపోతారు సార్, నమ్మద్దు. ఏమో ఫస్ట్ వైఫ్ కొడుకేమో.
అవునవును
అవును, ఫస్ట్ వైఫ్ కొడుకు, కానీ నా సొంత కొడుకులాగా చూసుకుంటాను.
మర్యాదగా వాడెక్కడున్నాడో చెప్పు.
నేను చెప్పను.
వాడెక్కడున్నాడో తెలిస్తేనే నా చెల్లెలు దొరుకుతుంది. వాడెక్కడ?
నేను చెప్పను.
చెప్పు.
సార్ సార్ కొట్టకండి సార్, చచ్చిపోద్ది.
వాడి పెళ్ళాన్ని కొడితే నిజం చెప్తుందని నువ్వే చెప్పావు కదరా.
పెళ్ళాం ఎవరికైనా పెళ్ళామే కదా సార్.
నువ్వు నోర్మై, చెప్పు.
ఏమండి, స్క్రిప్ట్ మొత్తం నాకు తెలుసు. వాళ్ళు ఎంత కొట్టినా బయట పెట్టను. మీరేం టెన్షన్ పడకండి. I love you.
చెప్పు.
నేను చెప్పను.
సార్ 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 లేడీస్ని కొట్టడం పద్ధతి కాదు, కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది కదా.
చెప్తా లేదా? రే వీళ్ళిద్దరికి రెండు గంటలు టైం ఇస్తున్నా.
అన్నా,
రూమ్ లోకి వెళ్ళి డిస్కస్ చేసుకుని కొడుకు ఎక్కడున్నాడో చెప్పమను.
సార్ ఇద్దరు ఒకే రూమ్ లో ఎందుకులేండి, వేరు వేరు రూమ్ లో కూర్చోబెడితే ఆలోచించుకుంటారు సార్.
నువ్వేంట్రా దీని మొగుడులాగా టెన్షన్ పడిపోతున్నావు? ఇది వాడెక్కడున్నాడో తెలిసేదాకా ఈ ఇంట్లోనే ఉంటుంది. తీసుకెళ్ళండి.
చల్ నడురి నడు.
ఇది కూడా నీ ప్లానేనా?
డౌటా?
అరే అసలు నా పెళ్ళాం గురించి నీకెలా తెలుసురా?
ఎవడి సీడీ వాడికి ఉంటుంది.
నాలో నిద్రపోతున్న జంతువుని లేపుతున్నావు రోయ్.
పిల్లి నిద్ర లేచినా ఏం పీకలేదులే.
అరే సిప్పి, గా పప్పి గాని పిల్లం జబర్దస్తుంది వా. వెనక పంటి నాటుకోడి ముందులోకి వెళ్ళి
పైనుంచి ఏం చూడలేదురా?
మస్తుంది వా.
అరే పక్కవాడి పెళ్ళాం గురించి అది నీచంగా మాట్లాడకూడదురా.
అదేదో నీ పెళ్ళం అన్నట్టు పరిశాన్ అయితే ఉందివా.
పెళ్ళాం ఎవరికైనా పెళ్ళామే కదరా.
మేము అదే చెప్పినాం.
చందు, ఎన్ని రోజులైంది ఇలా కలుసుకుని?
ఎవరైనా చూసారంటే?
చూస్తే ఏంటి భయం? ఎన్ని రోజులు ఇలా దొంగతనంగా కలుసుకుంటాం? ఈ రోజు ఓపెన్ చేసేద్దాం పదా.
వెక్కి వద్దు నా మాట చూస్తే చంపేస్తాడు.
ఎందుకు భయపడతావు? కళ్ళు మూసుకో, నేను ఉన్నాను కదా.
My God, my God, my God.
కళ్ళు తెరిచి చూడు, చూడు.
ఒరే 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 ఒరే, ఏం పోయే కలవరా మీకు? ఈ కొంపలో ఈ రొమాన్స్ ఏంట్రా? ఎవరిని చూస్తే ఏమవుద్ది?
ఎవడు చూస్తాడు?
ఎవరు చూడరు?
ఎవడు చూడ్డు.
ఏ
అందరు కళ్ళు మూసుకున్నారు.
రే తీయండి రా భరత్, ముఖ్యంగా ముందు నువ్వు తీయాలి.
సిప్పి, అరగంట వరకు భూకంపం వచ్చినా కూడా కీరాలు తీయొద్దన్నారు వెంకీ గారు.
కీరాలు తీస్తే అసలు భూకంపం ఎలా ఉంటుందో నీకు తెలుస్తుందయ్యా?
సాయంత్రం ఎంగేజ్మెంట్ కి అందంగా ఉండాలి కదా.
అసలు ఎంగేజ్మెంట్ ఉండాలి కదా. కళ్ళు తెరిస్తే గుండాకి చస్తావు. ఏంట్రా పొట్టడా ఏ అంటావు?
సిప్పి, నీకు పెట్టిన కీరాలు
నా కళ్ళకు నువ్వు పెట్టలేవు కీరాలు.
ఏమండి ఎక్కడున్నారు?
అటు అమలాపురం ఇటు పెద్దాపురం మధ్య గోదావరి.
స్వీట్ నాకా డియర్?
కాదు, మా ఆయనకి.
మీ ఆయన?
దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే, నిద్దురలోనూ నిన్నే.
చాలా బాగుంది.
రే మీరు కీరాలు పెట్టుకోండి రా, పెట్టుకోండి.
చందు, చందు నేను చెప్పేది విను. ఏమైంది? అది కాదు, నేను చెప్పేది విను.
వెక్కి, ఏంటిది?
చూడండి సార్, సాయంత్రం ఎంగేజ్మెంట్ పెట్టుకుని అందరూ అక్కడ ఫేషియల్ చేయించుకుంటుంటే తను మాత్రం చేయించుకుని అంటుంది. బహుశా పెళ్ళంటే ఇష్టం లేదేమో.
ఇది ఫేషియల్ చేయించుకున్నా చేయించుకోకపోయినా ఈ పెళ్లి జరిగే తీరుతుంది. నువ్వు పద.
చూసావా పప్పి, వాళ్ళు ఫంక్షన్ హడావుడిలో ఉన్నప్పుడు మనం పారిపోతామేమోనని రూమ్ లో పెట్టి ఎలా లాక్ చేశారో చూడు.
ఏ హీరో,
హాయ్,
నైస్ డ్రెస్.
నమస్కారం. టిఫిన్లు తాగారా? కాఫీలు తిన్నారా?
అంత చమత్కారం ఎందుకులేండి, పెళ్లి కొడుకు నువ్వా వాడా?
ఎవడి రింగు వాడికి ఉంటుంది.
హంస ఏంకి వెనక రూమ్ లోకి రమ్మంటుడు.
రే ఎంకి అట్టెళ్తే వెనక రూమ్ లోకి రమ్మన్నాడు, ఇటు పిలుస్తావేంట్రా?
నాకెరకరా సిప్పి, గా పోరు రూమ్ లోకి రాగానే స్విచ్ ఆఫ్ చేసి చిపాకు పట్టుకుని మన ముద్దేడేస్తా. మళ్ళీ
ఎందుకంత బాధపడిపోతున్నావు?
ఆడిని పెళ్ళాన్ని ముద్దు పెట్టుకుంటాను అంటున్నాడు సార్.
అది నా పెళ్ళం అయితే కదా, నా కొడుకు అరేంజ్ చేశాడని చెప్పారు కదా
సార్. మీకు విషయం తెలియదు సార్, అది నా పెళ్ళాం సార్.
అయ్యా, ముహూర్తానికి సమయం అవుతుంది, ఉంగరాలు మార్చుకోండి.
తీసుకోమా భరత్.
అన్నయ్య,
ఆగండి సార్.
అన్నయ్య,
ఏంటిది? ఎవరి అమ్మాయి?
ఇరవై ఏళ్ళు గుండెల మీద పెట్టుకుని పెంచుకుంటే పెళ్లి పీటల మీద నుంచి పారిపోయి వేరే వాడిని పెళ్లి చేసుకున్న నా పెద్ద చెల్లి.
నేను అతన్ని పెళ్లి చేసుకోలేదన్నయ్య.
మరెందుకు?
ఆగండి ఆగండి సార్. ఏంటి సార్ ఇది? పెళ్లి పీటల మంచి లేచిపోయి తప్పు చేసింది, ఆ తప్పు తెలుసుకుని మళ్ళీ వచ్చేసింది కదా.
నన్ను క్షమించన్నయ్య.
క్షమిస్తాను. నేను చూసిన వాడికన్నా నువ్వు ప్రేమించిన వాడు ఎందులో గొప్పవాడు చెప్పు, క్షమిస్తాను. చెప్పము.
చెప్పాల్సిన తను కాదు సార్, మనం. ఆడపిల్ల ఇరవై ఏళ్ళు మన దగ్గరే పెరిగి సడన్గా ముక్కు ముఖం తెలియని ఇంటికి మనం చెప్పామని చెప్పి వెళ్ళటానికి రెడీ అవుతుంది. ఎందుకో తెలుసా? కష్టం వచ్చి వెనక్కి తిరిగితే ఓదార్చడానికి, హక్కును చేర్చుకోవటానికి మీలాంటి అన్నయ్య ఉంటాడని. మీ కోపం, తన ఏడుపు ఈ సమస్యకి పరిష్కారం కాదు సార్. ఒక్కసారి ఆలోచించండి. కన్నీళ్లతో వచ్చి చేసిన తప్పును క్షమించమని అడిగిన అమ్మాయిని మెడబెట్టుకుని బయటికి గెంటేయటం కరెక్టేనా? అన్నయ్య అంటే చేతికి రాఖీ కట్టించుకునేవాడే కాదు, కష్టాలతో ఇంటికి వచ్చిన చెల్లిని పట్టించుకునేవాడు కూడా.
అన్నా, ఇప్పుడు నలుగురిలో గొడవ ఎందుకన్నా? చెల్లెమ్మ తిరిగి వచ్చింది, భరత్ గుడికి ఈడనే ఉన్నాడు.
అయ్యా, ముహూర్త సమయం మించిపోతోంది, త్వరగా వస్తే కార్యక్రమం మొదలు పెడదాం.
పంతులు గారు, నిశ్చితార్థం క్యాన్సిల్ చేయండి. చూడు, నేను వద్దని వెళ్ళిపోయింది, ఇప్పుడు పెళ్ళొద్దని వచ్చేసింది. నేను చెప్పిన వాడితో పీటల మీద కూర్చునుంటే ఇలా బాధగా రూమ్లో కూర్చున్న అవసరం లేదు కదగా. సర్లే, జరిగిందేదో జరిగిపోయింది. భరత్తో మాట్లాడి నేను పెళ్లి కొప్పిస్తా. నువ్వు వెళ్ళి అక్కకు తోడుగా ఉండు పో.
అక్క, ఏంటక్కా ఇది? అన్నయ్య చూసిన పెళ్లి కొడుకుని కాదని నువ్వు ప్రేమించిన అతనితో వెళ్ళిపోయి ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా తిరిగి వచ్చేసా. ఏ, ఎందుకు నవ్వుతున్నా?
అసలు నాకు పెళ్ళవలేదని నీకెవరు చెప్పారు? నీకు పెళ్ళవ్వాలంటే నాకు పెళ్ళవ్వలేదని చెప్పమన్నాడు.
చెప్పమన్నాడా? ఎవడు?
నేను.
నువ్వా?
తెలుసో తెలియకో మీ అన్నయ్యని తన నుంచి దూరం చేశాను. అందుకే ఇప్పుడు నేనే దగ్గర చేయాలనుకుంటున్నా.
మరి పెళ్ళవ్వలేదని ఎందుకు చెప్పమన్నా?
ఏ స్టూడెంట్ అయినా ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యి డైరెక్ట్గా ఇంటికి వస్తే అందరు తిడతారు కదా. అదే వాడు ఫెయిల్ అయ్యానని ఏడుస్తూ వస్తే అయ్యో పాపమని దగ్గర తీసుకొని మరీ ఓదారుస్తారు. ఆ సింపతి యాంగిల్ వాడే ముందు మీ అక్కడ మీ అన్నకు దగ్గర చేశా.
చిన్నప్పటి నుంచి వీడు అల్లరి చేసేవాడే కానీ ఎవరిని అల్లరి పాలు చేసేవాడు కాదమ్మా.
చూసావా మా నాన్న మన లవ్కి ఎలా సపోర్ట్ చేస్తున్నాడు.
రేయ్, జీతం లేని ఉద్యోగంలో ప్రేమ లేని పెళ్లిలో కిక్ ఉండదమ్మా.
Thanks నాన్న. ఆ స్పీకర్ అక్కడి నుంచి ఉంటున్నాడు, వెళ్ళి ఒక చిన్న కటింగ్ ఇద్దాం. అయ్యో అంతా వినేసావా? అయ్యో నేనేం చేశాను?
ఏం యాక్ట్ చేస్తున్నావురా? నేనేం చేశానా? మంచితనానికి మారుపేర్లా ఫేస్ ఏంట్రా? మీ ఇద్దరు కలిసి డ్రామా ఆడింది కాక లేడీస్ కూడా ఇన్వాల్వ్ చేస్తారా?
ఎందుకే ఎసిపి మనలో మన గొడవ, మామని కూడా కలుపుకోవచ్చు కదా.
కలిసిపోవడానికి ఇదేమన్నా గంగానదేంట్రా? రేయ్, ఆ బాబ్జీ గాడి పెద్ద చెల్లెల్ని భరత్ గాడికి ఇచ్చి పెళ్లి చేయడం కోసం కింద పెద్ద డిస్కషన్ జరుగుతుందిరా. ఈ పెళ్లి ఆగదు.
అమ్మా!
ఏమే?
ఎవర్రా?
అమ్మా! అమ్మా! అమ్మా!
ఏ ఆపండి. కలుసుకున్నారు కదా, అరుచుకుంటారు ఎందుకు?
ఎన్నేళ్ళైందమ్మా నిన్ను చూసి.
ఎన్నేళ్ళైంది?
ఎప్పుడో మా అమ్మని చిన్నప్పుడు చూశాను.
మీ అమ్మని చిన్నప్పుడు నువ్వెలా చూసావు?
ఫోటోలో చూసా.
ఫోటోలో చూసావా? అర్థం కాలా.
మా అమ్మకి అర్థమైందిలే.
ఈయన ఎవరు?
సిప్పి ఎన్న కొల్లీగిలే.
మీరు
ఏమే?
ఇదిగోండి టీ.
ఏంటి ఏంటి ఈ లేట్ ఏంటి?
రాత్రి మనకి లేట్ అయింది కదండి.
ఎలా
ఎలా
ఎలా?
ఈమెవరు?
మా అమ్మ.
ఈవిడెవరు?
ఈయన భార్య.
అగో ఆగక్కడా. ఈయన భార్య ఈవిడైనప్పుడు ఈయన ఈవిడ్ని ఏమే అని ఎందుకంటాడు?
ఇన్ని కంట్రోల్ చేయకపోతే కష్టం. కొట్టాననుకో, పెద్ద పుడింగ్ లాగా ఇంటెలిజెంట్ క్వశ్చన్ అడిగాను అనుకుంటున్నావా? ఆయన పిలిచింది ఈవిడ్ని కాదు, ఈవిడ్ని.
ఓహో, మరి అటాడిపోయాడు?
డైరెక్షన్ మారింది చూడలా, కళ్ళు దొబ్బునియాలి.
కరెక్టే.
ఈడెవడు బొట్టోడు పెట్టుకుని వచ్చి కరెక్ట్ అంటాడు?
వెంకీ గుర్తుపెట్టు.
తమ్ముడు.
ఇదేమన్నా కొంప అనుకున్నారా, కచేరీ అనుకున్నారా? ఆడు నీకు తమ్ముడా?
వీడిన తమ్ముడు. చిన్నప్పుడు పారిపోతాను, వీడిని బట్టి రావటం మమ్మ పారిపోయింది.
మీ అమ్మ వారిపోయిందా?
ఎత్తుకుంటూ మీ పిన్ని కదా పారిపోవాల్సింది.
మా అమ్మ కోసం మా పిన్ని పారిపోయింది.
మరి మీ పిన్ని రాలేదే?
మా అమ్మ వచ్చింది కదా.
ఏంటో నాకేదో కన్ఫ్యూజన్ గా ఉంది, నాకు అర్థం కావట్లా.
నీకు అర్థం కాకపోతే ఏంట్రా, వీళ్ళందరికీ అర్థమైంది.
ఏమైంది వెంకీ?
ఏ, ఉండు, ఉండు, ఉండు.
చెప్పి.
ఆ, అమ్మో.
అవును, వీళ్ళెవరు?
మా అమ్మ సార్.
నమస్తే అల్లుడు గారు.
మా అమ్మ బాగా కలుపుకోవాలి సార్, అందరితో బాగా కలిసిపోతుంది. వీళ్ళు బాబుజీ గారు చెల్లెళ్ళమ్మ.
నమస్తే అత్తయ్య.
వీళ్ళు కూడా నీలాగేమ్మా, అందరితో బాగా కలిసిపోతారు. పెళ్ళయ్యేదాకా ఇక్కడే ఉంటారు.
పెళ్ళైన తర్వాత కూడా ఇక్కడే కదా ఉండేది.
అంటే అందరూ మనవాళ్లే కదా, ఎక్కడుంటే ఏంటని దాని అర్థం సార్, అంతే.